విజయనగరం జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ మిథున్ రెడ్డిని ప్రభుత్వం ఏ రకంగా ఇబ్బందులు పెడుతుందో ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. పదిహేను నెలలుగా రాష్ట్రంలో అనేక దారుణాలు చోటు చేసుకున్నాయి. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేక కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
దీనికి సంబంధించి వారు ఏ రకంగా అక్రమంగా నిర్బంధించారో, వారు ఏ రకంగా ఈ ప్రభుత్వం వారిని ఇబ్బందుల పాలు చేయాలనుకున్నదో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే తెలియజేసింది. వారికి ఒకటే చెప్పాం, వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది, మీకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ మనందరం కలిసికట్టుగానే దీన్ని ప్రతిఘటిద్దామని చెప్పి వారికి చెప్పడం, వారు చాలా మనోధైర్యంతో వారు చెప్పారు. మీరందరూ కూడా నేను చాలా బాగున్నాను, ఎటువంటి ఆలోచన లేదు, నా మీద పెట్టిన అక్రమ కేసులన్నీ కూడా తప్పకుండా భగవంతుడి దయతో తప్పకుండా నాకు చట్టం మీద న్యాయం మీద పూర్తిగా నమ్మకం ఉంది, ఖచ్చితంగా నేను నిర్దోషిగా బయటకు వస్తాను, నా మీద పెట్టినవన్నీ అక్రమ కేసులు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఏది ఏమైనప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యలని, ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి సుమారు పదిహేను నెలల కాలంగా జరుగుతున్న ప్రజా ఉపయోగకర పనులు కాకుండా ఇలాంటి ఏదైతే ప్రతిపక్ష పార్టీల మీద అక్రమంగా కేసులు బనాయించడం, వారిని ఇబ్బందుల పాలు చేయడం అనే కార్యక్రమమే తప్ప ప్రజల కోసం, ప్రజలు ఏదైతే మీరు చెప్పిన హామీలు కానీ, ఏదైతే మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా మీరు అమలు పరచలేక అవి ఇలాంటి కార్యక్రమాలన్నీ మీదకు తీసుకొచ్చి మీ తాలూకా ప్రభుత్వ వైఫల్యాన్ని వేరొకరి మీద నెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించి ఆలోచన చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా విజ్ఞులు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఈ సుమారు పదిహేను నెలల కాలంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్యని కూడా ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు. ప్రజలే కాదు, అన్ని వర్గాల వారు గమనిస్తా ఉన్నారు. మరి నిన్నటి నిన్నటి రోజునే మరి మరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తా ఉంది, వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నవారు ఏ రకమైన ఆలోచనలు ఉన్నారు, ప్రజల పట్ల వారికి ఉన్న ఆలోచన ఏంటి అనేది నిన్నటి రోజున తెలిసింది. మరి ఇవాళ ఒక ఇందాడే చెప్పినట్టు, మా సోదరుడు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా నిన్నటి మాటల నుంచి, వారు మాట్లాడిన మాటల నుంచి ఎంతో బాధతో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే ఒక సీనియర్ నటుడైన చిరంజీవి గారి మీద వారు మాట్లాడిన మాటలు, లేదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన మాటలు అసెంబ్లీ వేదికగా చూస్తా ఉంటే దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. దీనికి ఇలాంటి మాటలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అసెంబ్లీ వేదికగా ఉన్న వారు చూడాలి, చట్టాలు చేసేవాళ్ళు. కానీ వారు చేసిన మాటలను మరి పూర్తిగా యావత్తు తెలుగు ప్రజలందరూ కూడా ఖండించే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిపాలన ఏ రకంగా కొనసాగుతా ఉన్నది అనేది పూర్తిగా అర్థమవుతా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా తప్పకుండా రాబోయే కాలంలో నిర్దోషిగా నిర్దోషిగా వారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులన్నీ కూడా అక్రమ కేసులన్నీ తప్పకుండా న్యాయస్థానంలో గెలుస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి, పెద్దిరెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటుందని తెలియజేయడానికే మరి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మేమందరం కూడా వచ్చి వారికి సంఘీభావం, వైఎస్ఆర్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, మీ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేయడానికే ఈ రోజు వారికి వచ్చి సంఘీభావం తెలియజేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
శ్రీనివాస్ గారు, మిథున్ రెడ్డి గారి విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కూడా ఫస్ట్ ఆయనకి ఏదైతే త్రూ కోర్టు ద్వారా వచ్చిన ఫెసిలిటీస్ ఉన్నాయో వాటి మీద కూడా కౌంటర్ పిటిషన్ ఫైల్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ కస్టడీకి తీసుకుని కస్టడీ పూర్తి అయిపోయినా మళ్ళీ కస్టడీ పిటిషన్ ఫైల్ చేస్తారు. అంటే ఎలా చూడొచ్చు ఈ వరుసగా జరుగుతున్న పరిణామాలు అనేది?
అందుకే అదే చెప్పాం కదా, మా గౌరవ సభ్యులు చెప్పారు, మా సోదరుడు చెప్పారు, ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకుల మీద, ఎవరైతే ప్రజాదరణ ఉన్న నాయకుల మీద, ప్రతి ఒక్కరి మీద బురద జల్లే కార్యక్రమం, అక్రమంగా కేసులు పెట్టే కార్యక్రమం, ఇబ్బందుల పాలు చేయాలని ఆలోచన చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా న్యాయపరంగా పూర్తిగా న్యాయం మీద మాకు నమ్మకం ఉంది, పూర్తిగా దాన్ని ఎదుర్కొంటాం ఖచ్చితంగా.